నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు నేను కిచెన్లో ఉన్నానండి. నేను మీకు ఒక రెసిపీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. మన మిద్దె తోటలో నేను నల్లేరు చెట్టు పెంచానండి. మన సిటీజీ వాళ్ళు ఇచ్చిన చిన్న కొమ్మ ఇచ్చారు నాకు. అది ఇస్తే అది పెంచాను, చాలా పెద్దదైంది. అది ఇప్పుడు నేను నల్లేరు పచ్చడి ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఈ నల్లేరు పచ్చడి తింటే అంటండి ఎముకలు గట్టిదనానికి ఉపయోగపడుతుందటండి. తర్వాత ఎముకల మధ్య గుజ్జు పెరగడానికి బాగా ఉపయోగపడుతుందట. తర్వాత నెక్స్ట్ ఆకలి పుట్టించడానికి, పిల్లలు కానీ పెద్దలు కానీ జ్వరంతో ఉండి తర్వాత ఆకలి ఉండదు కదా, అలాంటప్పుడు ఆకలి పుడుతుందటండి ఈ పచ్చడి తింటే. ఇన్ని లాభాలు ఉన్నాయి. అందువలన నేను ఈ పచ్చడి చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది నల్లేరండి. నల్లేరు కొమ్మ. నేను చిన్న కొమ్మ నాటాను. మన సిటీజీ వాళ్ళు ఇచ్చింది. చిన్న కొమ్మ ఇస్తే వేస్తే ఇక్కడ నుంచి ఇంతవరకు ఉందండి. 2 కనుపులు ఉన్నాయి, వేసాను. ఇది చూడండి, అంటే పెరుగు బకెట్లో వేసాను నేను. ఇది చాలా శాఖలుగా వచ్చిందండి. ఇగో వేసి నేను 6 నెలలు అవుతుందండి ఇది వేసి. ఈ పక్క నుంచి కూడా చక్కగా ఇంత లావు కాండమైంది ఇది. దీని పక్క నుంచి ఇలాగ పిలకలు వస్తున్నాయి, ఇలాగ కొత్త పిలకలు కూడా ఇలా వస్తున్నాయండి. ఇట్లాగొచ్చి చాలా బాగా ఒక కొమ్మ వేసినందుకు 5-6 బ్రాంచెస్లా తయారై ఇప్పుడు చాలా పాకిందండి. ఈ చివరి వరకు అలాగా ఈ పందిరిలాగా ఉందండి. పక్కన మేము చిన్న కమ్మ కట్టాము ఇలాగ కర్రలతోటి పాదులకని. అలా పాకుండా చాలా వరకు వెళ్ళింది. మొన్న ఈ మధ్య పువ్వు కూడా వచ్చిందండి, పూత పూసింది. మరి ఆ పూత కూడా భలే వెరైటీగా ఉందండి పువ్వు కూడా. ఇంకా మేము అప్పుడు కొయ్యలేదు. ఇక ఇప్పుడు నేను ఈ నల్లేరు ఎలా ఉందో మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. చాలా పొడుగ్గా వెళ్ళిపోయిందండి. ఆ చివర ఉన్నదంతా మనం కట్ చేసుకోవాలి. కొంచెం లేతగా ఉన్నది కట్ చేసుకుంటే మనం పచ్చడి చేసుకోవడానికి బాగుంటుందండి. ఇది మెడిసినల్ ప్లాంట్ కదండి. ఇది ఒకరు కావాలని అడిగారు, వాళ్ళకి కొద్దిగా ఇచ్చి నేను పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. ఈ చిన్న కొమ్మ బకెట్లో కట్ చేయగా ఇరిగిందండి. అప్పుడు ఇరిగితే బకెట్ ఇది డ్రమ్లో వేసాను. చూసారా ఎలాగే పెరిగిందో, ఇలాగా పెరిగి మళ్ళీ దానికి స్టెమ్కి వెళ్ళిపోయింది అనమాట. పెద్దగా అయ్యింది ఇది. ఇది కూడా బాగా చివరి దాకా వెళ్ళిపోయింది అనమాట అండి. ఇప్పుడు నేను ఈ నల్లేరు కాడలను నేను ఇప్పుడు పచ్చడి కోసం నేను కట్ చేస్తాను. మొన్న మా గార్డెన్లో వేసిన నల్లేరు మొదటిసారి నేను ఇప్పుడు కట్ చేయడం. ఇది వయసు పైబడిన వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి కదా, ఈ మోకాళ్ళ నొప్పులు అవి తగ్గుతాయని అన్నారు. ఇది లేతగా ఉందండి కొమ్మ. ఈ కొమ్మను కట్ చేస్తున్నాను నేను. అక్కడ వరకు అలా కట్ చేస్తున్నా. పెద్దగా వచ్చింది అది. ఇది కట్ చేస్తున్నాను.
ఇది చాలా లేతగా ఉందండి కొమ్మ. ఇట్లా అంటే ఇలా అంటే ఇరిగిపోతుంది. కొద్దిగా ఇలా లేతగా ఉన్నాయి మనం తీసుకోవాలి పచ్చళ్ళకి. ఇక ముక్కలుగా చేస్తున్నాను ఇవి. ఇవి ఇలా చూస్తుంటే ఎండిపోయినట్టు ముదిరిపోయినట్టు అనుకుంటున్నాం, కానీ ఇట్లా అంటే పుట్టుకుమని ఇరిగిపోతున్నాయి. ఇట్లా ఉన్నదే మనం చక్కగా కట్ చేసుకొని పచ్చడికి ఉపయోగించుకోవాలి. ఇదిగోండి నేను ఇన్ని కోసాను. ఇది ఎర్రగా ఉంది కానీ తెల్లగా, ఇది లేత. ఇది కూడా ఈ విధంగా నాకు ఇంత వచ్చింది. నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నా కుదరలేదు. నేను ఇప్పుడు చేసి పచ్చడి ఏ విధంగా చేయాలో కూడా మీకు చేసి చూపిస్తాను. ఇదిగోండి నల్లేరు, ఇది నల్లేరు కాడ. ఇది నేను కొమ్మని ఎర్రగొట్టి తీసుకొచ్చాను ఇవన్నీని. ఇంకా ఇట్లాగా నేనేం చేస్తానంటే ఈ కాడని మధ్యలో ఇట్లాగా తీసేసి ఇట్లా నార వస్తుంది పక్క నుంచి. ఈ నాలుగు పలకలుగా ఉంటుంది కదా, ఈ నాలుగు పలకలుగా నార ఉంటుంది. ఈ నార తీసేయాలి మనం. ఇలాగ చాకుతో కట్ చేస్తే ఇట్లా ఇలా వచ్చేస్తుంది నార. ఇది లేత దొరకండి, ఎక్కువ రాదు, కొద్దిగా ముదరుంటే వస్తుంది. అయితే మనం ఈ నాలుగు పక్కల మనం ఇలాగ చాకుతో ఇట్లా గీరేస్తే నార పోద్ది అనమాట. ఇట్లా చేసుకోవాలి మనం. ఇదిగోండి ఇలాగ నేను అటు ఇటు నారలు తీసేసుకున్నాను. నారలు తీసుకుని ఇలాగా మొత్తం అంతా ఇలాగ బాగు చేసుకున్నా. మొత్తం ఈ ముక్కలు అయినాయి అన్నమాట. ఈ ముక్కలు ఇవన్నీ. ఈ కొన్ని నీళ్ళు తీసుకున్నాను ఒక గిన్నెలో, ఇంత సాల్ట్ వేసి ఈ నీళ్ళలో ఈ ముక్కలు ఈ సాల్ట్ నీళ్ళల్లో కడుగుతాను అనమాట. బాగా పిసికి కడుక్కోవాలి. ఏమన్నా ఉప్పేసి కడిగితే మొత్తానికి దీంట్లో జిగురు డస్ట్ ఇదంతా పోతుందని నేను ఇట్లాగా ఇలాగా పిసికేసి బాగా గట్టిగా ఇలాగా బాగా పిసికేసుకుని కడిగేసుకున్న తర్వాత మళ్ళీ మామూలు నీళ్ళు పెట్టి మళ్ళీ కడుక్కోవాలన్నమాట. ఒక 2 సార్లు కడుక్కుంటే కొద్దిగా జిగురు, లైట్ జిగురు వస్తుంది, అంతేగాని పెద్ద ఏం కాదు. దురద అన్నారండి, దురద అంటూ ఏమీ లేదు నాకు. చేతికి నూనె రాసుకొని ఇలా కట్ చేయమన్నారు. దురద అంటూ ఏమీ లేదండి. నేను మామూలుగానే చేతికి నూనె రాసుకోకుండానే ఈ నార అదే తీసాను. నీళ్ళు పారపోసేసానండి. అవి పారపోసేసి మరి నేను ఫ్రెష్గా మళ్ళీ ఇంకొక గిన్నెతో నీళ్ళు తీసుకున్నాను. ఇది రెండోసారి కడుగుతున్నాను. ఈ నీళ్ళు వాడేటట్టు ఇలా చూసి ఇలా ఒక గిన్నెలో తీసుకుంటే తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ వేపుకునేటప్పుడు మళ్ళీ వీటిని తీసుకోవచ్చు. ఒక పావు కేజీ ముక్కలు దాకా ఉన్నాయన్నమాట ఇవి. మనకు లెక్క తెలియాలంటే కూరగాయలకు వస్తే పావు కేజీ ముక్కలు అవుతాయి కదా, అట్లాగా అయినాయి.
ఈ నల్లేరు పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. ఇగో నల్లేరు కాళ్ళు శుభ్రం చేసుకున్నవి, ఇవి పావు కేజీ ఉంటాయి. ఇవి తీసుకున్నాను గిన్నెలోకి. తర్వాత ఎండుమిర్చి ఒక ఈ సైజు కాయలండి, ఒక 10 కాయలు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత మినపప్పు అండి, సాయిగుళ్ళు ఈ మినపప్పు, సాయి మినపప్పు ఇది. తర్వాత కొద్దిగా శనగపప్పు, ఇది ఒక 2 స్పూన్లు, ఇది ఒక 2 స్పూన్లు. తర్వాత వేరుశనగ గుడ్లు, పల్లీలు అండి, పల్లీలు ఒక 2 స్పూన్లు ఉంటాయి. తర్వాత కొద్దిగా జీలకర్ర అండి, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా జీలకర్ర. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు. తర్వాత వెల్లుల్లిపాయలు అండి, పచ్చి వెల్లుల్లిపాయలు. ఇది వెల్లుల్లిపాయలు కొన్ని తీసుకున్నా, ఇవి వేసుకుంటే కాస్త టేస్ట్ ఉంటుంది, అందుకే తీసుకున్నా. వీటితో పాటు ఇదిగోండి చూసారా, ఒకే ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, 3 పచ్చిమిర్చి, ఈ 3 పచ్చిమిర్చి. దీనికి కొద్దిగా చింతపండు అండి, ఎంతో కాదు, కొద్దిగా చింతపండు. టమాటా వేస్తున్నాం కదా, అందుకే ఇగో చింతపండు కొద్దిగా చాలండి చింతపండు. తర్వాత నువ్వులండి, ఇవి వేపేటప్పుడు కాస్త నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని. స్టవ్ మీద పెనం పెట్టానండి, మూకుడు పెట్టుకున్నాను. దీంట్లో కొద్దిగా నూనె వేస్తున్నాను, వేరుశనగ నూనె వేస్తున్నా. ఇదైతే కాస్త టేస్ట్గా ఉంటుందని పల్లీల నూనె వేస్తున్నాను. ఇప్పుడు నేను ఇవి చూపించాను కదా, ఇవి ఒక్కొక్కటి కొద్దిగా దోరగా వేయించుకుంటాను ఇవన్నీని. ముందుగా శనగపప్పు వేసుకుంటున్నానండి. శనగపప్పు మినపప్పు రెండు వేసుకుంటా. దోరగా వేయించుకోవాలండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై పెడితే మళ్ళీ ఒకటి ఎక్కువ వేగడం, రెండో తక్కువ వేగడం అవుతుంది. ఈ రెండు మినపప్పు శనగపప్పు కూడా కాస్త లేటుగానే వేగుతాయని నేను ఈ రెండు కలిపి వేసాను. చూసారా, ఇలా కొద్దిగా దోరగా వేగినాయి. ఇప్పుడు నేను పల్లీలు వేరుశనగ గుడ్లు కూడా వేసేస్తున్నాను. వేరుశనగ గుడ్లు కూడా వేసేసి ఇవి కూడా ఎర్రగా వేపుకుంటా. వీటితో పాటు ఇప్పుడు ధనియాలు జీలకర్ర కూడా నేను వేసేస్తున్నాను. ఈ ధనియాలు జీలకర్ర వేగినాక అప్పుడు నేను ఎండుమిర్చి వేపేసుకొని నేను మిక్సీ జార్లోకి తీసుకుంటా. ఇట్లాగా దోరగా వేగాలండి. వేగిని అప్పుడు ఎండుమిర్చి కూడా వేసేస్తున్నా. వీటిలోనే అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చు. చాలండి, వేగిపోయినాయి. ఇప్పుడు నేను ఇవి మిక్సీ జార్లోకి తీసేసుకుంటాను. మొత్తం ఇలా జార్లోకి తీసేసుకున్నానండి.
దీంట్లోనే ఈ మూకుట్లోనే కొద్దిగా హై పెట్టుకొని నువ్వులండి, నువ్వులు ఈ ఒక 2 స్పూన్లు తీసుకున్నాను కదా, కొద్దిగా నూనె వేసుకొని నువ్వులు కూడా వేపుకుంటాను. నువ్వులు చిట్టపట చిట్టపట పేలుతాయండి వేగేటప్పుడు, కాస్త మీద పడకుండా చూసుకోవాలి. ఇది కూడా దోరగా వేపేసుకుంటే సరిపోతుంది. ఇలాగ గోధుమ రంగు వస్తే సరిపోద్దండి. ఆ తాలింపులోనే ఈ నువ్వులు కూడా నేను దాంట్లో వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాను ఇలాగా. తర్వాత నెక్స్ట్ టమాటా తీసుకున్నాను కదా, ఈ టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ టమాటా ఒకటి, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను కదా, ఇవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని నేను ఇవి కూడా నూనెలో వేపుకోవాలన్నమాట. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు, ఈ 3 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా దోరగా వేగాలి. ఇంకా టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఇలా మగ్గుతున్నప్పుడే కొద్దిగా మనం కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది. కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నా. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత అండి, మనం చింతపండు తీసుకున్నాం కదా, నానబెట్టాం కదా, అది కూడా దీంట్లో వేసి కాస్త ఈ వేడిగా ఉంటే వేడిగా దాంట్లో వేస్తే కొద్దిగా ఉడికినట్టు అవుతుంది, ఆ పచ్చివాసన పోయినట్టు ఉంటుంది అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఈ చింతపండు కూడా నేను దీంట్లో ఇప్పుడు నానబెట్టిన చింతపండు కూడా నేను వేసేసుకుంటున్నాను. ఈ చింతపండు నానబెట్టిన నీళ్ళు పచ్చడిని మిక్సీలో పెట్టాడు కొద్దిగా ఈ వాటర్ ఉపయోగించుకుంటా. ఇప్పుడు ఈ ప్లేట్లోకి ఇలాగ వేగినవి ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇలాగ వేగినాయి కదండి, ఇవి నేను ఈ ప్లేట్లో తీసుకుంటున్నా ఇలా అన్నమాట. అది తీసి కొంచెం చల్లారనిచ్చి ఇప్పుడు మిక్సీ పెట్టినప్పుడు దాంట్లో వేస్తాను. కట్టండి. ఇదే పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇంకా ఈ ముక్కలు వేస్తున్నానండి. ఈ నల్లేరు ముక్కలు బాగా వేగిపోయినాయి నూనెలో. ఇదేమో మిక్సీ పెట్టేసుకున్నాను, మెత్తగా పొడి చేసుకున్నా. ఇప్పుడు ఈ నల్లేరు కాళ్ళు నేను ఏపిని ఈ మిక్సీ జార్లో వేసేస్తాను. పప్పు నలిగిపోయింది కదా మిక్సీలో. ఇప్పుడు ఈ కాళ్ళు కూడా వేగిపోయినాయి కదా, ఈ మొత్తం మిక్సీ పట్టుకుంటున్నా.
ఇదిగోండి, ఇవి నలిగినాక తర్వాత ఇవి వేస్తాను అనమాట. టమాటా ముక్కలు కూడా వేసేసానండి. వేసేసి కొద్దిగా చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, మనం నానబెట్టిన నీళ్ళు, ఇవి కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా వేసి మిక్సీ పడతాను అన్నమాట. చూసారా, ఇలాగా మెత్తగా నలిగిపోవాలి. ఇలా మెత్తగా నలిగిపోతే బాగుంటుంది. ఇట్లా ముద్ద రెడీ అయిపోయింది కదా, నేను ఒక గిన్నెలో తీసుకున్నాను. తాలింపు వేయాలండి దీనికి. ఇదిగోండి 4 వెల్లుల్లిపాయ రేకలు, ఇదిగోండి 2 ఎండుమిరపకాయలు, తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు. ఇటు చూడండి, ఇదిగోండి నూనె మరుగుతుంది. దీంట్లో వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత మిగతా పప్పు దినుసులన్నీ వేసుకోవాలి. ఇట్లాగా వేగాలండి. దోరగా వేగినాక మనం కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఇది వేగేటప్పుడే కొద్దిగా ఇంగువ ఉందండి, ఇంగువ పౌడర్ వేస్తున్నా, టేస్ట్గా ఉంటుందని. ఇలాగా కొద్దిగా ఇంగువ లాస్ట్ వేపుకొని ఇలాగా దించేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ పచ్చడిలో నేను వేస్తున్నా. గుమ్మగుమ్మలాడే నల్లేరు పచ్చడి ఇది. చూస్తేనే నోరు ఊరుతుంది. చూసారా, ఇట్లాగా నేను మొత్తం కలిపేసుకున్నాను తాలింపు. ఇప్పుడు నేను టేస్ట్ చూస్తా. చూసారు కదా, నేను నల్లేరు పచ్చడి ఏ విధంగా చేసానో అంత మంచిగా చేశాను. ఈ చాలా టేస్ట్గా ఉందండి. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం, చాలా టేస్ట్ వచ్చింది. ఇదిగోండి, చాలా బాగుంది. అయితే ఎక్కడ పసర వాసనలు అట్లాగా ఏమీ లేదండి, చాలా బాగుంది. ఇది తింటే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదటండి. మన ఎముకలు గట్టిదనానికి, ఎముక మధ్య గుజ్జు పెరగడానికి కూడా ఈ నల్లేరు బాగా ఉపయోగపడుతుందట. తర్వాత ఆకలి పుట్టించడానికి కూడా బాగా ఉపయోగపడుతుందని తెలిసింది. అందుకే ఇన్ని ఆరోగ్య లక్షణాలు ఉన్న ఈ నల్లేరు పచ్చడిని మనం అందరం చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ నల్లేరు పచ్చడి చేసే విధానం తెలిసింది కదా, మీరు కూడా చేయండి. ఈ నల్లేరు పచ్చడి చేసే వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.